డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టరేట్ వద్ద అంగన్వాడీల ధర్నా. ఉద్యోగ వేతనాలు పెంచాలి, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్గా మార్చాలి. అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు బేబీ రాణి రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు బండి వెంకటలక్ష్మి అధ్యక్షతన పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించారు. రాష్ట్రంలో మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చినప్పటికీ వారికి ఎంతవరకు పెరిగిన వేతనాలు ఇవ్వలేదని, మినీ సెంటర్లను క్వాలిఫికేషన్ లేదనే పేరుతో మెయిన్ సెంటర్లుగా అప్డేట్ చేయలేదని, వీటిని వెంటనే మెయిన్ సెంటర్లుగా మార్చాలని డిమాండ్ చేశారు.
వేళ మొత్తం రోడ్ల మీద ఎక్కడికక్కడ మన్యం జిల్లా మొత్తం ఆందోళన జరుగుతుంది. మన్యం జిల్లాలో మాత్రం పని ఒత్తిడి పెంచేసి విపరీతమైనటువంటి పని ఒత్తిడి. అలాగే అంగన్వాడీ సెంటర్లో మంచినీళ్ళ సౌకర్యాలు చాలా చోట్ల లేవు. అలాగే అక్కడ విద్యుత్ మీరు ఏం చెప్తున్నారు సంజయ్ రాణి గారు? మంచినీళ్ళ సౌకర్యాల కంటే ఇంత డబ్బు కేటాయించారంట, బాత్రూములు కట్టించడానికి ఇంత డబ్బు కేటాయించాం, ఇన్ని కోట్లు అన్ని కోట్లు అని చెప్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఇరవై వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల్ని ఐసిడిఎస్ కేటాయించింది. అంటే ఇందులో అయ్యే సెంటర్ ఎత్తులు, ఇందులో అయ్యే బిల్డింగ్, పక్క బిల్డింగ్ ఊరుకోము. ఇది ఆధునిక ఆధునిక సమాజం, ఇది కంప్యూటర్ యుగం. కంప్యూటర్ యుగంలో రోబోలు రోబోటిక్ కూడా వెళ్ళిపోయి ఈవేళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది.
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా లక్ష నాలుగు వేల ఐదు వందల మంది అంగన్వాడీలు తమ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందు ఆందోళన చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీలంతా ఈ కలెక్టరేట్ ముందు ఆందోళన చేస్తా ఉన్నారు. తమ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలి. గతంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పన్నెండో తేదీన నలభై రెండు రోజుల సమ్మెకి ప్రారంభ తేదీ డిసెంబర్ పన్నెండు. ఆనాటి ఉన్నటువంటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదు. ఆ ఆ రోజున టెంట్ల దగ్గరకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మేము మీ సమస్యల పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికీ వేతనాలు పెంచలేదు. రెండు సంవత్సరాలు అయిపోతా ఉంది, వేతనాలు పెంచలేదు, సమస్యలు సక్రమంగా పరిష్కారం చేయట్లేదు. గుజరాత్ హైకోర్టు తీర్పిచ్చింది ఇరవై నాలుగు వేల ఎనిమిది వందలు అంగన్వాడీ వర్కర్ కి, ఇరవై వేలు హెల్పర్ కి ఇవ్వాలని చెప్పి ఆ రకంగా వేతనాలు ఇవ్వాలి. అలాగే చట్ట ప్రకారం గ్రాడ్యుయేట్ ఇవ్వాలి. రిటైర్మెంట్ అయిన తర్వాత గ్రాడ్యుయేట్ అంటున్నారు, అలా కాదు, రిటైర్మెంట్ కు ముందే గ్రాడ్యుటీ అనేది అమలు చేయాలి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు చట్టం ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి. అలాగే మంచినీళ్ళ సౌకర్యం, విద్యుత్ సౌకర్యం, పక్కా భవనాలు అంగన్వాడీ సెంటర్లో నిర్మించాలి. అంగన్వాడీలందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అలాగే నూట అరవై నాలుగు సూపర్వైజర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులు ఫిలప్ చేయాలి. అలాగే బయట వాళ్ళు ఎవరికి కూడా సూపర్వైజర్ పోస్టులు ఇవ్వకుండా అంగన్వాడీలు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ అర్హత ప్రకారం సూపర్వైజర్ పోస్టులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. వంట పాత్రలు లేవు, ఫీడింగ్ మంచి క్వాలిటీ ఫీడింగ్ పెట్టట్లేదు. ఇవన్నీ కూడా పరిష్కారం చేయకుండా ఈ రోజు రోడ్లు ఎక్కకండి అని చెప్తున్నారు. సంధ్యారాణి గారు ఒక పోస్ట్ పెట్టి అంగన్వాడీలు ఎవరు కూడా రోడ్లు ఎక్కకండి, నిరసన తెలియజేయకండి అని చెప్పి పార్వతీపురంలో ఈ రోజున అందరినీ కూడా ఎక్కడికక్కడ ఆపేసి నిర్బంధం విధించారు. ఆ నిర్బంధాన్ని ఛేదించి ఆ అంగన్వాడీలంతా కూడా ఈ రోజు ధర్నా చేయడం అనేది జరుగుతుంది. అలాగే మేము చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల్ని చర్చలకు పిలవండి. ఈ రోజు ఏఐటియుసి, ఐఎఫ్టియు, సిఐటియు మూడు సంఘాలు సంయుక్తంగానే ఆందోళన చేస్తా ఉన్నాయి, నిరసన తెలియజేస్తా ఉన్నాయి. ఈ రోజుతోటే అంగన్వాడీలు మరో సమ్మెకి నాంది పలుకుతా ఉన్నారు. మరో సమ్మెకి, మరో పోరాటానికి వెళ్లకుండానే రాష్ట్ర ప్రభుత్వం చర్చలకు పిలిచి సమస్యల పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర అధ్యక్షురాలు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పన్నెండవ తేదీన నలభై రెండు రోజుల సమ్మెకి ప్రారంభ రోజు అది. అలాగే ఈ రోజున ఈ అదే రోజున మేము ఈ ఆందోళన పిలిపించాం. ఎందుకంటే మీకు ప్రభుత్వానికి గుర్తు చేయడం కోసం ఈ ఆందోళన పోరాటాన్ని మీరు గుర్తించి తక్షణం చర్చలు పిలిచి సమస్యల పరిష్కారం చేయకపోతే మరో సమ్మెకి, మరో పోరాటానికి.